మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం చూసుకుంటున్నాం. Bigg Boss season 1, 2, 3, 4, 5, 6, 7, 8 seasons వరకు అయ్యాయి. ఇప్పుడు 9 సీజన్ త్వరలో స్టార్ట్ కాబోతున్నట్లుగా మనకు వచ్చిన సమాచారం కాదు, మన నెట్టింట్లో కూడా స్టార్ట్ అవుతుందని వార్తలు అయితే వచ్చాయి. సో ఇలాంటి తరుణంలో, ఈ క్రమంలో అసలు బిగ్ బాస్ సీజన్ 9 ఎలా ఉండబోతుంది, ఏంటి, వీటి గురించి ఈరోజు చర్చించడానికి మనతో ఉన్నారు ఆదిత్య గారు. ఆదిత్య గారిని అడిగి తెలుసుకుందాం. ఆదిత్య గారు, ఇప్పుడు చెప్పండి, బిగ్ బాస్ సీజన్ 9 త్వరలో స్టార్ట్ కాబోతున్నట్లుగా మనకి ప్రోమో చూసుకున్న అక్కినేని నాగార్జున గారు మాట, అసలు ఎలా ఉండబోతున్నా, అసలు ఏంటంటారు ఒకసారి దాని గురించి చెప్పండి.
సో ఒకసారి బిగ్ బాస్ రియాలిటీ షో గురించి సీజన్ 1 నుంచి మాట్లాడుకున్నట్టయితే, యాక్చువల్గా ఇది ఫారెన్ కంట్రీలో స్టార్ట్ అయినటువంటి ఒక రియాలిటీ షో. దాని తర్వాత మన బాలీవుడ్కి రావడం జరిగింది. బాలీవుడ్ నుంచి మన టాలీవుడ్కి, మిగతా అన్ని ఇండస్ట్రీస్కి ఇది రావడం జరిగింది. సో సీజన్ 1లో హోస్ట్గా చూసుకున్నట్టయితే జూనియర్ ఎన్టీఆర్ గారు దీనికి హోస్ట్గా వ్యవహరించడం జరిగింది. అండ్ దానికి వచ్చినటువంటి బజ్ కానీ, దానికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ కానీ వేరే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ అందులో అందరూ కూడా వెల్ నోన్ ఆర్టిస్టులు ఎక్కువగా ఉన్నారు. శివ బాలాజీ, నవదీప్, హరితేజ, ఇలా పెద్ద పెద్ద వెల్ నోన్ ఆర్టిస్టులు తీసుకోవడం జరిగింది. అండ్ ఆఫ్టర్ that season 2కి మాత్రానికి అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఒక నటుడిగా ఎంత మంచి పేరు వచ్చిందో హోస్ట్ గా కూడా అంతే పేరు వచ్చిందని చెప్పొచ్చు. ఒక బిగ్ బాస్ కి హోస్ట్ చేయడం జరిగింది, మీలో ఎవరు కోటీశ్వరుడు కూడా హోస్ట్ గా చేయడం జరిగింది.
అవునవును.
సో ఆయన అంటే వర్స్టైల్ యాక్టర్ అని చెప్పొచ్చు, at the same time multi talented అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన పలు సినిమాల్లో సాంగ్స్ కూడా పాడటం జరిగింది. అండ్ సీజన్ 2కి వచ్చేసరికి న్యాచురల్ స్టార్ నాని హోస్ట్ గా చేయడం జరిగింది. బట్ కంపారిటివ్లీ సీజన్ 1 తో పోలిస్తే మాత్రానికి టీఆర్పీ విషయంలో సీజన్ 2లో కొంచెం డౌన్ అయింది అన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే because ఆ షో అంతా కూడా వన్ మ్యాన్ ఆర్మీ షో లాగా వెళ్ళిపోయింది. అంటే కంప్లీట్ గా బిగ్ బాస్ 2 అంటే ఇంకా కౌశల్, కౌశల్ అంటే బిగ్ బాస్ 2 అనేలా అయిపోయింది. ఎందుకంటే ఆయన ఒక్కరిని సపరేట్ గా ప్రొజెక్ట్ చేస్తున్నారు, టార్గెట్ చేశారు అనే కోణంలో వెళ్ళిపోయింది. ఈవెన్ నాని మీద కూడా హోస్టింగ్ పరంగా కూడా ఎక్కడో కాస్త బయాస్డ్ గా ఉన్నాడు అనే మాటలు కూడా వచ్చాయి. ఈవెన్ తనీష్ తో తనకున్నటువంటి ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లేకపోతే తేజస్వితో తనకున్నటువంటి ఫ్రెండ్షిప్ అవ్వచ్చు.
అవును, ఫ్రెండ్షిప్ అవును.
అండ్ సీజన్ 3 నుంచి మాత్రానికి కంప్లీట్ గా అప్ టు సీజన్ 8 అంటే ఇప్పుడు కాబోయే 9 వరకు కూడా కంప్లీట్ గా ఒకలే హోస్ట్ గా ఉన్నారు. ఆయనే యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున గారు హోస్ట్ గా చేస్తున్నారు.
అక్కినేని నాగార్జున.
సో ఈయన హోస్టింగ్ పరంగా కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే బిగ్ బాస్ అంటే నాగార్జున, నాగార్జున అంటే బిగ్ బాస్. ఎందుకంటే త్రూ అవుట్ కంటిన్యూస్ గా అన్ని సీజన్స్ కి ఆయనే హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. So but Bigg Boss reality షోకి డే 1 షో నుంచి ఇప్పుడు 9 వరకు చూసుకుంటే కూడా కంప్లీట్ లో జనాల్లో కొంచెం ఆదరణ తగ్గిందేమో అనిపించింది. Because reasons ఏవైనా ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి లోపలంతా స్క్రిప్టెడ్ జరుగుతుందని, ఇదంతా కూడా పక్కా ప్లాన్ తో జరుగుతుంది ఇలాంటి మాటలు కూడా బయటకు వచ్చాయి. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి దానికి ఉండే సపరేట్ ఫ్యాన్ బేస్ దానికి ఉంది. బట్ సీజన్ 9 కి సంబంధించినటువంటి ప్రోమో అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆ ప్రోమోలో ఆల్మోస్ట్ ఒక 49 సెకండ్స్ ఏమో ప్రోమో ఉండింది.
అవును,
అండ్ ఆయన చెప్పడం జరుగుతుంది, ఈసారి చదరంగం కాదు ఖచ్చితంగా రణరంగం ఉండబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది.
రణరంగం అంటున్నారు. అవును,
అండ్ పర్టికులర్ గా ఈ సీజన్ గురించి మాట్లాడుకోవాలి అని అంటే ఈసారి కామన్ మ్యాన్ కు కూడా ఎలో ఎంట్రీ ఉంది అన్నట్టుగా తెలుస్తుంది.
ఎంట్రీ ఉందంట
సో సీజన్ 2లో కామన్ మ్యాన్ కి ఎలో ఇచ్చారు, అది కూడా వైజాగ్ నుంచి నూతన్ నాయుడు రావడం జరిగింది.
నూతన నాయుడు.
అండ్ విజయవాడ నుంచి గణేష్ రావడం జరిగింది. అలాగే ఒక బ్యూటీ కాంటెస్ట్ ఆ వేలో మోడలింగ్ నుంచి సంజనాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత ఎక్కడ కూడా కామన్ మ్యాన్ కి ఎలో లేదు అని అన్నారు. బట్ అనూహ్యంగా సీజన్ 6 కి అనుకుంటా, సీజన్ 6 కి ఆదిరెడ్డిని కూడా తీసుకోవడం జరిగింది Bigg Boss common man list లో.
అవును, common man
బట్ ఆ తర్వాత మాత్రానికి తీసుకోలేదు. బట్ ఈసారి సీజన్ 9 లో మాత్రానికి చాలా కామన్ మ్యాన్, ఒక కామన్ మ్యాన్ కి ఎలో ఉండింది. అండ్ ఇన్ఫ్లుయెన్సర్ సెక్టార్ నుంచి ఎవరు తీసుకుంటారు ఏంటి అనే దానికి ఇంకా క్లారిటీ లేదు. అండ్ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి సీజన్ 6 నుంచి మాత్రానికి బిగ్ బాస్ అనేది కాస్త జనాల్లో నెగిటివిటీ ఎక్కువ వచ్చిందేమో అనిపించింది. ఎందుకంటే సీజన్ 7 కి పల్లవి ప్రశాంత్ ని లోపలికి తీసుకోవటం, ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూసాము.
పరిణామాలు,
అండ్ సీజన్ 6 లో రేవంత్, శ్రీహాను, గీతు రాయల్ ఉన్నారు కదా, ఆ సీజన్ ఆదిరెడ్డి సీజన్.
రేవంత్, శ్రేయాన్. అవును,
సో ఆ సీజన్ లో కూడా కొంచెం టీఆర్పీ పడిపోయింది అని అంటారు. ఎందుకంటే కంప్లీట్ గా ఒక ఆడియన్స్ భాషలో చెప్పాలంటే వన్ సైడ్ అయిపోవటం పక్కన పెట్టేస్తే అంత రొట్ట కంటెంట్ ఇస్తున్నారు వీళ్ళు అన్నట్టుగా బయటికి రావడం జరిగింది.
వన్ సైడ్ అయిపోయింది, రొట్టగా
కాబట్టి సీజన్ 6 నుంచి కంప్లీట్ గా టీఆర్పీ పడిపోయింది అనేది ఎక్కువగా మనకు వినిపిస్తున్నటువంటి అంశాలు ఇదే సోషల్ మీడియా వేదిక. సీజన్ 7 మొత్తం కూడా ఎన్ని గొడవలు, పోలీస్ స్టేషన్లు రచ్చ అదంతా మనం చూసాము. అండ్ సీజన్ 8 మాత్రానికి చాలా నెగిటివిటీని మూటగట్టుకుంది. ఎందుకు అని అంటే కూడా నాన్ ఇండస్ట్రీ వాళ్ళని ఎక్కువ మంది తీసుకున్నారు. కంప్లీట్ గా అసలు ఇది తెలుగు బిగ్ బాస్ షోనా లేకపోతే కన్నడ వాళ్ళ బిగ్ బాస్ షోనా అన్నట్టుగా. ఎందుకంటే నిఖిల్ కానీ, పృథ్వీ కానీ, ప్రేరణ కానీ, యష్మి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ లిస్ట్ కూడా కన్నడ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది కన్నడ షోనా అనే టాక్ కూడా వచ్చింది. బట్ ఈసారి మాత్రానికి బిగ్ బాస్ వీటన్నిటి విషయంలో జాగ్రత్తలు తీసుకొని, కంటెస్టెంట్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ఆ తెలుగు వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా వినిపిస్తుంది. అండ్ ముఖ్యంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈసారి తీసుకునే అవకాశం లేదు అన్నట్టుగా కూడా వినిపిస్తుంది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి సీజన్ 9 కూడా ఒక నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనేది ప్రోమోని చూస్తే మనకు అది అర్థమవుతుంది. సరే, ఆయన అన్నట్టు ఆ చదరంగం కాదు రణరంగం అంటే మరి మేబీ ఆ రణరంగం ఎలా ఉండబోతుంది ఏంటి ఇదంతా కూడా డిపెండింగ్ ఆన్ కంటెస్టెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది దిలీప్. సో కంటెస్టెంట్స్ ఎవరు ఉంటారు ఏంటి, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది. అండ్ ఆబ్వియస్లీ లోపలికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఒక ప్రేమాయణం అనేది ఆ టాపిక్ కూడా నడుస్తుంది కాబట్టి చూడాలి అసలు ఓవరాల్ గా ఎలా ఉంటుంది ఏంటి అనేది.
జరుగుతుంది. అవును,
మీరు అన్నట్టు మొత్తానికైతే ఆ చదరంగం కాదు రణరంగం అనేది ప్రోమోని బట్టి మనకు అర్థమవుతుంది. అండ్ అసలు ఒక ఫ్యూ డేస్ లో కంటెస్టెంట్స్ ఎవరు ఏంటి అనేది మనం కూడా ఒక ఎస్టిమేషన్ వేసి చెప్పొచ్చు. అంటే కన్ఫర్మ్డ్ లిస్ట్ అని మనం చెప్పలేము, కానీ జస్ట్ ఎస్టిమేషన్ వేసి చెప్పొచ్చు. Because ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా పలువురి పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో వాటిని ఆధారంగా చేసుకొని మనం కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. బట్ ఓవరాల్ గా మాత్రానికి ఈ సీజన్ 9 ఈసారి వేరేలా ఉండబోతుంది. ఎందుకంటే గత 8 సీజన్స్ లో జరిగినటువంటి తప్పిదాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని టీఆర్పీ ఎక్కడైతే డౌన్ అయింది, ఎవరి వల్ల డౌన్ అయింది, ఇవన్నీ క్యాల్కులేషన్స్ బేస్ చేసుకొని ఓవరాల్ గా సీజన్ 9 అయితే మాత్రానికి బ్లాక్ బస్టర్ గా ఉండబోతుంది అనేది మాత్రం మనకి ప్రోమో కట్ చూస్తే అర్థమవుతుంది.
అసలు హోస్ట్ గా నాగార్జున గారిని ఈసారి మారుస్తారు అనే వార్తలు కూడా మనకు వినపడ్డాయి. కానీ still ఆయన ఇప్పుడు ఉన్నారంటే, అంటే 6 seasons నుంచి దగ్గర దగ్గర ఆయన హ్యాండిల్ చేస్తూ వస్తున్నారంటే ఆ యంగ్నెస్, ఆ చామ్, అదేమంటారు, అసలు తగ్గేదే లేదన్నట్టు ఆయన పర్ఫార్మెన్స్ చూడండి.
Yeah, yes
రోజు రోజు స్మార్ట్ అవుతా ఆయన ఎంత ఉత్తేజపరుడుగా ఒక యంగ్ స్టార్ గా ఆయన అలా చేస్తున్నారంటే అసలు నిజంగా ఇది ఏదో సంథింగ్ ఉండబోతున్నట్లుగా ఒక ఆ ప్రోమో చూస్తే మనకు కూడా అర్థమవుతున్నాం.
yes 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 yes
కానీ ఇప్పుడు ఈ సీజన్ 9 లో కొంతమంది డిఫరెంట్ గా అసలు ఇది ఎలా ఉండబోతుంటారు? ఏమన్నా మీ ఊహాగానం ప్రకారం ఎలా ఉండబోతుంది?
అదే చెప్తున్నాను కదా, గత 8 సీజన్లో జరిగినటువంటి తప్పిదాలన్నింటినీ సరి చేసుకొని ఈసారి సీజన్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లబోతున్నారు. అండ్ కంటెస్టెంట్స్ విషయంలో కూడా ఇప్పుడు సీజన్ 6 నుంచి చూసుకుంటే పల్లవి ప్రశాంత్ కామన్ మ్యాన్ ఎందుకు తీసుకున్నారు, లేదా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎందుకు తీసుకున్నారు, వీళ్ళ వల్ల ఫుటేజ్ రావట్లేదు. సో ఇలాంటి మాటలు చాలా వచ్చాయి కాబట్టి వీటన్నిటిని సరి చేసుకొని the best contestants and ప్రజలందరికీ కూడా వెల్ నోన్ ఆర్టిస్ట్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా తెలుస్తుంది. బట్ స్పష్టత అయితే రాలేదు దాని మీద. మీరు అన్నట్టు సీజన్ కి హోస్ట్ మారే అవకాశం ఉంది అని అన్నారు. అఫ్ కోర్స్ మొదటి నుంచి కూడా బాలకృష్ణ గారి పేరు వినిపించింది, విజయ్ దేవరకొండ గారి పేరు వినిపించింది, ఈవెన్ రానా గారి పేరు వినిపించింది.
అవును,
బట్ ఓవరాల్ గా మాత్రానికి సీజన్ 9 కి మళ్ళీ నాగార్జున హోస్ట్ గా చేయబోతున్నారు కాబట్టి మీరు అడిగి yeah, hope for the best.
Hope for the best
And 8 seasons లో జరిగినటువంటి మిస్టేక్స్ ఏవైతుందో వాటన్నిటి సరి చేసుకొని 9th season రాబోతుంది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ అఫ్ కోర్స్ ఒక రియాలిటీ షో 9 సీజన్ల వరకు సక్సెస్ఫుల్ గా వచ్చింది అని అంటే మాత్రం it's not easy thing. జనాల్లో ఎంతో కొంత ఆదరణ ఉంది కాబట్టి ఆ షో అనేది అంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. సో మీరు అన్నట్టు we hope వాళ్ళకి ఆల్ the best చెప్పేసి షో సక్సెస్ఫుల్ గా రన్ అవ్వాలని కోరుకుందాం అంతే.
చేద్దాం కోరుకుంటున్నాను. చూసారు కదా, అసలు ఇప్పుడు నిజంగా బిగ్ బాస్ సీజన్ 9 అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా చెప్పాం. మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. ప్రతిరోజు ఒక్కొక్క బిగ్ బాస్ టాపిక్ తో కలుద్దాం. చూస్తాను our channel. నేను మీ Dilip with Aditya. Thank you.
Thank you.